Let's go.
మధుమేహం ముప్పు తగ్గాలంటే ఉదయం 8 గంటల లోపు అల్పాహారం చేయడం ఎందుకు ముఖ్యమో తెలుసా? మీ ఆహారం ఎలా ఉందో కాదు, ఎప్పుడు తింటున్నారన్నది కూడా ఆరోగ్యంపై ఎంత ముఖ్యమో ఇక్కడ నేను మీకు చెప్తాను. IS global నిర్వహించిన ఒక అధ్యయనం ప్రకారం ఉదయం 8 గంటల లోపు అల్పాహారం చేసేవారికి టైప్ 2 diabetes రిస్క్ 59% తగ్గుతుందంట. ఈ విషయాన్ని ఎవరు నిర్లక్ష్యం చేయకూడదు. మనం ఎంత తొందరగా అల్పాహారం చేయగలిగితే అంత మంచి ఫలితాలు పొందుతాం. ఎందుకు 8 గంటల లోపు చేయాలంటే గ్లూకోజ్, ఇన్సులిన్ నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తాయి జీవగడియారంలో. జీవగడియ సక్రమంగా పనిచేయాలి అంటే ఇవి ఉపయోగపడతాయి. అల్పాహారం ఆలస్యమైతే గ్లూకోజ్ స్థాయిలో ఇన్సులిన్ సమతుల్యత లోపిస్తుంది. రక్తంలోని కొలెస్ట్రాల్ పెరిగే ప్రమాదం ఉంది. అందుకే ఆరోగ్యకరమైన అల్పాహారం చేయడం తప్పనిసరి. ఈ అధ్యయనం ప్రకారం విశ్లేషిస్తే 1,03,000 మంది పైగా 7 ఏళ్ల పాటు జరిగిన ఈ అధ్యయనంలో 963 మంది కొత్తగా మధుమేహం వచ్చినట్టు గుర్తించారు. ఇందులో ఎక్కువ శాతం వారు ఉదయం 9 గంటల తర్వాత అల్పాహారం చేసిన వారే. దీన్ని బట్టి ఉదయాన్నే అల్పాహారం చేయకపోవడం వల్ల గ్లూకోజ్ నియంత్రణ గతి తప్పుతుందని నిరూపించబడింది. ఇక భోజనం రాత్రి ఎప్పుడు చేయాలి అంటే సాయంత్రం 7 గంటల లోపు చేయాలి. రాత్రి 10 గంటల తర్వాత భోజనం చేసేవారికి కూడా మధుమేహం ముప్పు ఎక్కువగా ఉంటుందని తేలింది. అల్పాహారం, రాత్రి భోజనం ఎప్పుడు చేయాలన్న విషయాలను మీకు తెలిసింది కదా. మీ ఆరోగ్యానికి మేలు కలిగించేలా ప్లాన్ చేసుకోవాలి. క్యాన్సర్తో కూడా సంబంధం ఉంటుంది. కేవలం మధుమేహమే కాదు, రొమ్ము మరియు ప్రోస్టేట్ క్యాన్సర్ ముప్పు కూడా తిండి సమస్య వల్లే తగ్గవచ్చని కూడా గత అధ్యయనాలు చెప్తున్నాయి. ఇవి అన్నీ మనకు చెబుతున్న విషయం ఎలాంటి అంటే, జీవ గడియారం ప్రకారం సరైన సమయంలో సరైన ఆహారం తీసుకోకపోవడం మన ఆరోగ్యానికి హాని కలుగుతుంది. కాబట్టి అల్పాహారం 8 గంటల లోపు చేయడం, రాత్రి భోజనం 7 గంటల లోపు చేయడం ద్వారా మధుమేహం ముప్పు తగ్గుతుందని గుర్తించండి.